తెలంగాణలో రీసెంట్గా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని గద్దె దింపి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ సారథిగా ఆ పార్టీని విజయ తీరాలకు చేర్చిన రేవంత్ రెడ్డినే ఆ పార్టీ అధిష్టానం ముఖ్యమంత్రిని చేసింది. రేవంత్తో పాటు 11 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ మంత్రివర్గ కూర్పులోనూ నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్కు కనిపించింది. మొత్తం 11 మంది మంత్రులు కొత్త ప్రభుత్వంలో కొలువుదీరారు. అయితే ఇందులో మాత్రం మైనార్టీలకు చోటు లభించలేదు. కారణం మరోసారి మంత్రివర్గ విస్తరణ ఉండటం వల్లనే. ఇంకా మిగిలిన సామాజిక వర్గాలకు ఆయా సమీకరణాలను అనుసరించి మంత్రి పదవులు వరించనున్నాయని ఇప్పటికే సంకేతాలందాయి. దాంతో ముఖ్యంగా మైనార్టీ వర్గాలకు చెందిన వారిలో మంత్రి పదవి ఎవరిని వరిస్తుందో అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే ఇటీవల జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేసి స్వల్ప తేడాతో పరాజయం చెందిన మాజీ ఎంపీ, మాజీ క్రికెటర్ అజారుద్దీన్ను రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోవాలని ముస్లిం మైనార్టీ నాయకులు కోరుతున్నారు. గత 2 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. గతంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మొరాదాబాద్ నుంచి ఎంపీగా కూడా గెలిచిన అనుభవం అజారుద్దీన్కి ఉంది. అలాంటి సీనియర్ నాయకునికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రివర్గంలో చోటు కల్పిస్తే ముస్లిం మైనార్టీల్లో వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుందని ఆ వర్గం నాయకులు చెబుతున్నారు. కాంగ్రెస్లో ముస్లిం మైనార్టీల్లో అజారుద్దీన్తో పాటు సీనియర్ నేత మాజీ మంత్రి షబీర్ అలీ కూడా ఉన్నారు. ఈయనతో పాటు ఇటీవల నాంపల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయిన ఫిరోజ్ ఖాన్ కూడా మంత్రి పదవులు ఆశిస్తున్న వారిలో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది.